యూట్యూబ్ చూస్తున్న వారికి, గ్రూప్లో ఉన్న బిడ్డలకందరికీ కూడా, ఇరుగు పొరుగు వారికి, క్యాంపస్లో ఉన్నటువంటి మన యొక్క ప్రేమ సహవాసంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మరి క్రిస్మస్ దినాల్లో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియులారా, యెషయా గ్రంథం 11వ అధ్యాయం 1వ వచనములో, యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. మరి ఈ యొక్క వాక్య భాగం ద్వారా దేవుడు మనకు ఒక చిన్న పాటని అనుగ్రహించాడు. దీన్ని ఇంగ్లీష్లో ఏమని వ్రాయబడి ఉంది అంటే, చిగురు అనే పదానికి చూద్దాము. And there shall come forth a rod out of the stem of Jesse, and a branch shall grow out of his root. కాబట్టి యెషయి అనే పదాన్ని మనం ఇంగ్లీష్లో చూసినట్టయితే జెస్సీ అని వ్రాయబడింది. గత దినాల్లో కూడా నేను మరి దీని గురించి చెప్పాను. నేను చాలా కాలం యెషయి అనే పదానికి ఇంగ్లీష్లో ఈ జెస్సీ అనే పదం మామూలుగా ఎక్కడ విన్న ఫారెన్ నేమేమో అనుకునేదాన్ని, ఫారినర్స్ నేమేమో అని. కానీ మరి ఈరోజు నేను చక్కగా ఇంగ్లీష్ బైబిల్ చదువుతుంటే వివరంగా అంటే తెలియక బైబిల్లో మగ క్యారెక్టర్ పేరు ఆడపిల్లలకి పెడతా ఉంటాం. కానీ మరి బైబిల్ని అందుకని యెహోవా గ్రంథాన్ని పరిశీలనగా చదువుకున్న దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. చూసినప్పుడు నాకే సంతోషం అనిపించింది. అయితే క్రీస్తునందు స్త్రీ అని కానీ పురుషుడని కానీ భేదం లేదు. కాకపోతే ఇలాగ కొన్ని పేర్లు మనము గ్రంథాన్ని పరిశీలనగా చదివినప్పుడు మనకి తెలుస్తూ ఉంటాయి. మరి మొద్దు అంటానికి ఇక్కడ స్టెమ్ అని వ్రాయబడింది. అంటే స్టెమ్ అంటే కాండము నుండి మరి చెట్లు ఒక్కోసారి మన పెద్ద పెద్ద మానులైన చెట్లు చూడండి, మరి కాండంలో నుంచి కూడా కొంచెం కొంచెం చిగురు వస్తూ ఉంటుంది. మరి చిగురు అంటానికి రాడ్ అని వ్రాయబడింది. మనం చిగురు అంటే ఏదో కొమ్మ చివర ఉండే చిన్న చిగురు అనుకుంటాము. కానీ ఇక్కడ రాడ్ అంటే చిగురుకి ఎంత బలం ఉందంటే, రాడ్ ఇంగ్లీష్లో, తెలుగులో రాడ్, ఇంగ్లీష్లో రాడ్ అనే పదంకి మనం ఐరన్ రాడ్ అంటాం కదా. కానీ ఐరన్ రాడ్ ఎంత స్ట్రాంగ్ ఉంటుందంటే మరి పిల్లర్స్కి దాన్ని వేస్తూ ఉంటారు పునాదులకి. కాబట్టి యేసు ప్రభువారు అంత బలమైనటువంటి దేవుడు. కాబట్టి ఆ బలమైన దేవుణ్ణి మనము ఆయన్ని అవమానంగా అన్య జనులు ప్రవచిస్తూ ఉంటారు. ఆయన తక్కువ కులం దేవుడిగా, కులం మతం నువ్వు పెట్టుకున్నావు కానీ దేవునిలో కులం లేదు, దేవునిలో మతం లేదు. నిన్న చిన్నజీయర్ స్వామి గారని హిందూ హిందూ శాస్త్రాలని ఆయన స్వామీజీ వాళ్ళకి. కాబట్టి ఆయన చెప్తా ఉన్నాడు, దేవుళ్ళు లేరు, దేవుడు ఒక్కడే అని నొక్కి వక్కాణించి చెప్తుంటే నిజంగా బైబిల్లో కూడా దేవుళ్ళు లేరు. మరి దేవుళ్ళు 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 అనే పదం ఎందుకు అక్కడక్కడ వ్రాయబడింది అంటే అది నీకు అర్థం కావటం కోసం అది రాశాడు. బొమ్మలకి దేవుళ్ళు అనే పదాన్ని ఆపాదించడం ఎంతో సిగ్గుకరమైన విషయం. బొమ్మ బొమ్మే కానీ బొమ్మ దేవుడు కాదు. దేవుడు ఆత్మస్వరూపి, ఆయన నీలో నాలో నివసిస్తాడు. అందుకే ఆయన్ని అంతర్యామి అంటారు. అంటే అంతరంగంలో నివసించే దేవుడు. బైబిల్ గ్రంథంలో చాలాసార్లు నేను చెప్తా ఉన్నాను. ఎఫెసీ పత్రిక 4:6 కూడా మరి ఆయన అందరిలో ఉన్నాడు. నమ్మిన నీలో మాత్రమే కాదు, చాలామంది ఏమంటారు, మేము యేసుప్రభువు నమ్ముకున్నాం, మాలో నిజమైన దేవుడు ఉన్నాడు అనుకుంటారు. అందరిలో దేవుడు ఉన్నాడు. సత్యాన్ని గుర్తెరిగితే అప్పుడు వాళ్ళు ఆయన కుమారులై ఉంటారు. మరి ఆయన కూడా చిగురుగా, కుమారుడిగా, మరి లోకానికి రాడ్ అంటే అందరినీ నిలబెట్టగలిగిన సామర్థ్యము కలిగిన దేవుడు ఎవరైనా, సత్తువ కలిగిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన యేసు ప్రభువు మాత్రమే. కాబట్టి ఇంకా మిగతా నువ్వేమనుకున్నా కానీ అవి కేవలం బొమ్మలు మాత్రమే, సృష్టి మాత్రమే. సృష్టికర్త ఒకే ఒక్క ఆయన, నిన్ను నిలబెట్టే రాడ్ ఆయన. కాబట్టి ఈ యొక్క పదం నాకు దేవుడు ఆకర్షించాడు. ఈ పదం మీద పరిశుద్ధాత్మ తండ్రి చిన్న పాటనిచ్చాడు. ఈ పాట కూడా మనం పాడుకుందాం. చిగురంత ఆశ చిగురించె నాలో, చిగురైన యేసు జన్మించే మనలో. చిగురించే ఆశ చిగురంత నాలో, చిగురైన యేసు ఉదయించే మనలో. చిగురంత కోసిచ్చెనే, తన కోతంత నాకిచ్చెనే, పైరంత ఫలించెనే, పంటంత నాదాయనే. చిగురంత ఆశ చిగురించె నాలో, చిగురైన యేసు జన్మించె మనలో. చిరంజీవిగా జీవింతునే చిరకాలం ఇలలో, చిరంజీవిగా జీవింతువే కలకాలం నా హృదిలో.
చిరంజీవిగా జీవింతువే కలకాలం నా హృదిలో. చిరంజీవిగా జీవింతునే చిరకాలం ఇలలో. చిరంజీవి అయిన యేసు ప్రేమ ప్రవహించే నా హృదిలో. చిరంజీవి అయిన యేసు ప్రేమ ప్రవహించే మనలో. చిగురంత ఆశ చిగురించే నాలో, చిగురైన యేసు జన్మించే మనలో. మన హృదయంలో ఆయన జన్మిస్తాడు. అదే ఆయన గురించి తెలుసుకుంటే, తెలుసుకోవటమే సత్యం. అప్పుడే నువ్వు జన్మించినట్లు. అంతవరకు అంధకారంలోనే నువ్వు ఉంటున్నావు. బొమ్మలే దేవుడు అనుకొని భ్రమపడుతున్నావు. చిగురించే ఆశ చిగురంత నాలో, చిగురైన యేసు ఉదయించే మనలో. ఆయన నీ ఊపిరిలో ఉన్నాడు. నువ్వు గాలి పీలిస్తే ఏ అనే శబ్దం వచ్చింది. జాగ్రత్తగా గమనిస్తే, గాలి వదిలితే సు ఉ అనే కార శబ్దంతో ఆయన నీలో, నీ నాసికంలో, నీ ఊపిరిలో ఆయన నివసిస్తూ ఉన్నాడు. చిరకాలం నివసింతునే నీ మందిరావరణంలో, కలకాలం నా వెంట వచ్చులే నీ దివ్య కృపాక్షేమములే. చిరకాలం నివసింతునే నీ ఆవరణంలో, కలకాలం నా వెంట వచ్చులే నీ నవ్య కృపాక్షేమములే. చిరకాలం నీవు నాలో ప్రవహించుదివే ప్రేమ ప్రవాహముగా. చిగురంత ఆశ చిగురించే నాలో, చిగురైన యేసు జన్మించే మనలో. చిగురించే ఆశ చిగురంత నాలో, చిగురైన యేసు ఉదయించే మనలో. చిగురంత కోసిచ్చెనే, తన కోతంత నాకిచ్చెనే, పైరంత ఫలించెనే, పంటంత మనదాయనే. May God bless you all. ఈ పాట మనం నేర్చుకుందాం. మన కుటుంబాల్లో, మన బిడ్డలకి, మన సంఘాల్లో కూడా నేర్పించి ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. May God bless you once again.